పురాణాల్లో మనకి తరచూ వినిపించే మాట దేవదానవ ఘర్షణ కదండి. దేవతలకి రాక్షసులకి మధ్య జరిగిన ఘర్షణలు మనకి పురాణాలన్నింటిలోనూ, ప్రాచీన గ్రంథాలన్నింటిలోనూ ప్రస్తావనకి వచ్చే అంశం. మతాన్ని విశ్వసించిన వాళ్ళకి అది దేవదానవ ఘర్షణ అయితే, చరిత్రకారుడికి అది ఆర్య ద్రావిడ ఘర్షణ. చరిత్రకారులకి అది ఆర్యులకి ద్రావిడులకి జరిగిన ఘర్షణ. అది మీరు, నేను ఒక్క అంశం నేను మీకు ఇంప్రెస్ చేయగలిగితే, ఇంప్రెస్ అంటే నేను మిమ్మల్ని మార్చగలిగితే మొత్తం స్వరూపమే మారిపోతుంది. ఇప్పుడు దేవతలు అనే మాట ఉంది కదా, దేవతలు అనే మాట, ఆ మాటకి మీరు సినిమాల్లో ఆ పచ్చటి దేహాలతో ఉంటారు, పట్టు పీతాంబరాలు ధరించుంటారు, నగలు వేసుకుని ఉంటారు, కిరీటాలు పెట్టుకుని, వీళ్ళ రూపం వచ్చేస్తుంది కదా. దేవతలు అని నేను అనగానే ఆ రూపం వస్తుంది. ఒక్కసారి మీరు ఆ మాటకి అర్థాన్ని దాన్ని చెరిపేయండి, ఆ రూపాన్ని మీరు చెరిపేసేయండి. చెరిపేసి మీరు ఊరికే ఏమనుకుంటారు అని అంటే మన పూర్వీకులు అని అనుకోండి, అంతే. దేవతలు అంటే ఎవరు? పూర్వీకులు. ఆ దేవతలు అనే మాటకు ఉన్న మనం ఇస్తున్న అర్థం వల్ల చాలా ప్రమాదం ఉంది. నువ్వు దేవతలు అనే మాటను చెరిపేయి, మన పూర్వీకులు. ఆ పూర్వీకులు ఎంతమంది? 5000 సంవత్సరాల క్రితం వాళ్ళను అని అనుకో నువ్వు ఒకసారి. ఇప్పటికే మనలో సంప్రదాయం ఉంది కదా, చనిపోయి ఒక 2-3 తరాలు వెళ్ళిపోతే వాళ్ళ ఫోటోల్ని దేవతలతో పాటు కలిపేస్తూ ఉంటారు కదా. పూర్వీకుల్ని దేవతలు అని అనుకునే కాన్సెప్ట్ మనకి ఇప్పటికే ఉంటుంది. అది దేవతలు వేరెవరో కాదు. ఇక్కడ ప్రమాదం ఏమిటి అని అంటే, దేవతలు అని మనం ఎవరినైతే అంటున్నామో వాళ్ళని మీరు ఆర్యులు అని జాతికి మార్చండి. ఆర్య జాతికి చెందిన వాళ్ళు. మీకు సినిమాల్లో చూపించే లక్షణాలు కూడా అది ఆర్యజాతి లక్షణాలే. అవి ఆర్యులు పసుపచ్చగా ఉంటారు, ఎత్తుగా ఉంటారు. ఇందాక నేను మీకు చెప్పానే, విశాలమైన ఛాతీ, నల్ల నీలి కళ్ళు, ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. ఆ జాతి లక్షణం అది. ఏమండి? సరే, తర్వాత రాక్షసులు. రాక్షసులు అనే మాటను మీరు దానికి పోనీ దేవతల్ని ఎవరో దేవతలను అనుకున్నారు, పోనీ వాళ్ళకేవో అద్భుత శక్తులు ఆపాదించారు, దానివల్ల నష్టం లేదు. కానీ రాక్షసులకు మనకు జరిగినంత అన్యాయం ప్రపంచంలో ఎవరికి జరిగి ఉండదు. ఒక జాతి జాతినంతా రాక్షసుల్ని చేశారు. రాక్షసులు అన్న మాటను మీరు నేను రాక్షసుడు అనే మాటను ఉచ్చరిస్తూ ఉంటేనే మీ మీ మనసులో ద్వేషం నిండిపోతుంది చూడండి. ఆ ద్వేషాన్ని అంతా పక్కన తీసేయండి. రాక్షసులు ద్వేషం పూరితులు కాదు, రాక్షసులు మనుషులు. వాళ్ళు ద్రవిడ జాతికి చెందిన వాళ్ళు. అంటే వీళ్ళు ఏం చేశారు? దేవదానవ ఘర్షణలో దేవతల్ని మనుషుల కంటే ఉన్నతులుగాను, రాక్షసుల్ని మనుషుల కంటే హీనులుగాను చేశారు. నిజానికి వీళ్ళు మనుషులు, మామూలు మనుషులు. దేవదానవ ఘర్షణ మనుషుల మధ్య జరిగిన ఘర్షణ, కేవలం మనుషుల మధ్య జరిగిన, రెండు జాతుల మధ్య జరిగిన ఘర్షణ. నీకు గెలిచిన వాడు సాహిత్య సృజన చేస్తే ఏం చేస్తాడు? గెలిచినవాడు సాహిత్య సృజన చేస్తే గెలిచిన పక్షం ఉంటుంది. ప్రతి చోట ఏం జరుగుతూ ఉంటుంది? ఋషులు యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు వచ్చి వాటిని విధ్వంసం చేశారు, రక్తం పోశారు, మాంసం పోశారు. ఇది మన కథల్లో కనిపించేది. యజ్ఞాలు చేస్తూ ఉంటే ఏమిటిది? యజ్ఞము అనేది ఆర్యుల పూజా విధానం. నేను అన్ని డీటెయిల్స్లోకి వెళ్ళటం కష్టం కాబట్టి వెళ్ళలేదు. యజ్ఞము చేయడము అనేది ఎవరి పూజా విధానం? ఆర్యుల పూజా విధానం. ధూపదీప నైవేద్యాలు పెట్టడం అనేది ద్రవిడుల పూజా విధానం. ధూపదీప నైవేద్యాలు పెట్టిన విగ్రహాలుండి ధూపదీప నైవేద్యాలు ఉండడం అనేది సింధులోయ నాగరికతలోనే మనకు కనిపించింది. అంటే రెండు వేరువేరు సంస్కృతులకు చెందిన వాళ్ళు ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఒకరి పూజా విధానాల్ని మరొకరు ఏం చేస్తారు? అణిచివేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇవాళ యజ్ఞం నీ సొంతమని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి యజ్ఞం ఆరాధన విధానం కలిగిన వాళ్ళది, వాళ్ళ చేత రచింపబడిన మతాన్ని నువ్వు అంగీకరించి అనుసరిస్తూ ఉన్నావు కాబట్టి అదంత మంచిదిగా నీకు అనిపిస్తుంది. కాబట్టి ఇది రెండు సంస్కృతుల మధ్య ఘర్షణ, ఇది దేవతలకి దానవులకి మధ్య ఘర్షణ కాదు. అయితే ఇందులో అనివార్యంగా you can find the Aryan domination. అదే ఇవాళ ఏ రూపంలో కనిపిస్తోంది? నార్త్ ఇండియన్ డామినేషన్లా కనిపిస్తుంది.